BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ బాధ్యతలు మా ఒక్కలే కాకుండా చాలా మంది ఉన్నారు. ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే మాలాంటి బాధితులు ఇంకా ముందు ముందు కూడా బాధపడకూడదు. అది మాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కానీ ఎందుకు రాలేకపోతున్నారు? కేవలం ఆయనకున్న రాజకీయ బలం అండదండలతో చూసుకొని వాళ్ళందరూ భయపడి రాలేకపోతున్నారు. మేము ఈరోజు ముందుకు వచ్చాము అంటే మాకు ఎట్టి ఇంకా ఇంకా హద్దు మీరిపోతున్నాడు. ఇంకా ఎట్లా అంటే వీళ్ళు ముందు ముందు ఏమి చేయడానికైనా వీళ్ళకి కోల్పోడు. ఎందుకంటే ఒకసారి అన్యాయం చేసుకోవడం ఇంకా అన్యాయమే. వాళ్ళ మీద జైలు కేసులు ఉన్నాయి. మూడు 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 దాని బెయిల్ పట్టుకుని వచ్చారు. వాళ్ళ ఆవిడ అన్ని కేసుల్లో బెయిల్లో ఉన్నది. ఇంక ఇంతమంది చేసి మేము పది పదిహేను సంవత్సరాల నుంచి మేము అన్ని అందరు అధికారుల దగ్గర తిరుగుతున్నాం. ఎంఆర్ఓ, ఆర్టీఓ అందరి దగ్గర మా దగ్గర ఉన్న పేపర్లు అన్నీ ఉన్నాయి. మా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. నెక్స్ట్ ఇలాంటివి పది ప్రెస్ మీట్లు వస్తాయి. పుట్టిన మైండ్ ఆ వడ్డాది గ్రామంలో ఇరవై మంది పైన పైన బాధితులు ఉన్నారు. ఎవరెవరు దగ్గర దగ్గర పదిహేను కోట్ల కుంభకోణం. ఈయన ఒక్కరి దగ్గర ఎనిమిది కోట్లు. ఇంకా రాజకీయ అనులతో ఆయన రెచ్చిపోతున్నాడు సార్. దయచేసి మీడియా వాళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ అరాచకాన్ని ఆపడానికి మాకు దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. అధికారుల దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం, మాకు ఇంకా ఆప్షన్ లేక ఈ ఆప్షన్ ఇక్కడికి వచ్చాము. ఇంకా మేము మీరు ఏమి మీరు కూడా ఏం చేయలేకపోతే నేను ఉరేసుకొని చస్తాను అంతే. నాకు I'm left with no other option. అందుకే నేను ఇక్కడికి వచ్చాను ప్రెస్ మీట్. పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి అధికారి దగ్గర తిరుగుతున్నాను, ప్రతి రాజకీయ నాయకుడి దగ్గర తిరుగుతున్నాను. ఎప్పుడూ నాకు హెల్ప్ చేయకుండా, నా ఊర్లో నన్ను రానివ్వకుండా, అవతలని నా ఊర్లో వాళ్ళని నా మీదకు మూసుకెళ్తున్నాడు. ఎంత నేను నేను ఒక కామన్ పర్సన్ని నేను చెయ్యలేకపోతే ఒక ఇండియాలో ఎందుకండి మనం బతకాలి? కామన్ పర్సన్కి జస్టిస్ ఇవ్వకపోతే మనం ఎందుకు ఇండియాలో బతకాలి? ఒక ఎంత రాజకీయ నాయకులు ఎంత అండదండలు ఉంటే మాత్రం ఎంత బాధతో ఉన్నాము. సబ్ రిజిస్టర్ని దయచేసి దీనికి బాధ్యతలు అయిన అందరు ఎంఆర్ఓని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ మీద ఎంక్వైరీ చేసి దీన్ని వాళ్ళందరినీ సస్పెండ్ చేయవండి. సస్పెండ్ చేయకపోతే నేను కలెక్టర్ ఆఫీస్లో నేను అక్కడే ఉంటాను, అక్కడే తింటాను, అక్కడే పడుకుంటాను, అక్కడే చస్తాను. ఎందుకంటే నాకు ఆప్షన్ లేదు. మా అన్నను కూడా చంపాడు.
ఎంత బాధలు పెట్టాడో మా అన్న, నాకన్నా నాలాగే మా అన్న తిరిగాడు. తిరిగితే ఆ ఆ ఆత్మ ప్రతి వెళ్ళిన ప్రతిసారల్లా పీక మీద కత్తి పెట్టడం ఇవన్నీ చేసేవాడు. ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ కూడా ఫోన్లు చేసి ప్రెషర్ చేసి ఆ ప్రెషర్ వల్ల అయినా హెల్త్ ఇష్యూస్ చచ్చిపోయాడు. That is a matter. మరి ఇంటర్నల్ కూడా ఏం తెలియదు. ఫోన్లు చేసి బెదిరించడం, వెళ్తున్న వెళ్ళిన ప్రతిసారి ఎవడైనా ఊర్లో వాళ్ళు వస్తే ఊర్లో వాళ్ళు మా చేతి పంపించడం, మా పొలాల్లోకి వెళ్తే పొలాల్లోకి కత్తులు పెట్టుకుని రావడం. ఏంటి సార్ ఇది? మనం ఒక ఇండియాలో ఉండి లా ప్రా లా ప్రాపర్గా ఫాలో అవ్వాలా ఏంటి సార్? ఒక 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 ఏ ఒక అమ్మాయి ఒక తల్లి తల్లిని మార్చేసింది అంటే ఏంటి సార్? సార్ డాక్ అది డాక్యుమెంటరీ ప్రూఫ్తో సహా రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళ అమ్మ కాకుండా మా అమ్మ నన్ను కన్నాదని ఇంకొక అమ్మని ఫోటో పెట్టారు, Aadhaar proof. I have all the proof sir. అందరికీ మనకి ప్రూఫ్స్ ఉన్నాయి. మీరు ఎక్కడికి రమ్మన్నా మీడియా వాళ్ళు దయచేసి నేను వస్తాను, దయచేసి నాకు సహకరించండి. ఇలాంటి మీటింగులు ఇంకొక పది పదిహేను అవుతాయి ఖచ్చితంగా. మేము ఎందుకు ముందుకు వచ్చాము అంటే మాకు ఇక్కడ ధైర్యం చేయకపోతే నాకు left with no other option, last option కనుక నేను వచ్చాను. నాలాంటి బాధ్యతలు ఇరవై మంది ఉన్నారు సార్.
ఉంటూ విశాఖపట్నం వచ్చి కొంత భూమి సంపాదించుకున్నారండి వడ్డాదిలో. అందులో వీళ్ళ తమ్ముడు, అది మా మామగారు వాళ్ళ తమ్ముడు దాడి సూర్యనాగేశ్వర అనే వ్యక్తి చూసుకోవడానికి ఉండేవాడండి అక్కడ. తను ఏం చేశాడంటే మా ఆస్తిని, వీళ్ళ ఆస్తి మీద కన్నుపడి కొంత ఆస్తిని కబ్జా చేయడం జరిగిందండి. మేము అడ్డుకున్నాం. అడ్డుకున్న తర్వాత మామూలు మేము చేయలేదు, దాంతో మామూలుగా ముందుకు వెళ్తున్నామండి. దాని తర్వాత కరోనా టైంలోని ఒక ఆస్తి వాళ్ళ ఆవిడ పేరు మీద, దాడి ఉమా పేరు మీద దొంగ డాక్యుమెంట్ సృష్టించి అమ్మడం జరిగిందండి. దాని మీద మేము కోర్టుకి వెళ్ళడం జరిగిందండి. కోర్టుకి వెళ్తూ కోర్టు ఉంటుంగా అధికారులు, అమ్మారావు, పంచాయతీ ఆఫీస్ మొత్తం అందరినీ దగ్గరికి వెళ్ళి అందరికీ మా మా తాలూకు బాధ, మా తాలూకు వివరణ మొత్తాన్ని చూపించామండి. ఎప్పుడైతే ఇది జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఊర్లోకి రాగా రానివ్వకుండా, మా ఇంట్లోకి మమ్మల్ని వెళ్ళకుండా మమ్మల్ని బెదిరిస్తూ మమ్మల్ని ఏమీ చేస్తున్నారు. ఈ మధ్య ఈ దాడి సూర్యనాగేశ్వరం అనేది రాజకీయ రాజకీయ అండదండలు ఉన్నాయండి. ఫస్ట్ టీడీపీలో ఉండేవారు, నెక్స్ట్ వైసీపీలోకి వచ్చారు. వైసీపీలో సస్పెండ్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు జనసేన పార్టీలోకి వచ్చారండి. ఎప్పుడైతే ఈ జనసేన పార్టీలోకి ఈ మధ్యకాలంలో వచ్చిన తర్వాత ఈయన రెండు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళ భార్య పేరు మీద ఒకటి, వాళ్ళ కొడుకు పేరు మీద ఒకటి, ఏమొచ్చి ఇంట్లో పనిచేసిన దేవుడమ్మ పేరు మీద రెండు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఆ దొంగ డాక్యుమెంట్ల మీద లోన్లు తెచ్చి చేస్తున్నారండి. ఈ నెల ఇంకొక డాక్యుమెంట్, ఈ నెల ఫస్ట్లో ఇంకొక దొంగ డాక్యుమెంట్ కూడా సృష్టించి దాన్ని కూడా వేరే వాళ్ళకి అమ్మడం జరిగి దాన్ని లోన్లు తెస్తారండి. ఎంత చెప్పినా ఎంత వరకు వెళ్ళినా అది జరగట్లేదండి. వాళ్ళ ఆపడానికి ఎన్ని అడ్లేసినా అట్లేదు. మా వీళ్ళకి అంత శక్తి సాయం లేవండి.
ఎంతమంది అమ్మితే అంతమందికి మేము కోర్టు కేసు వేస్తూ తిరగలేకపోతున్నారు. మమ్మల్ని రాకు రానివ్వట్లేదు. ఈ రాజకీయ అండదండలు చూసి చూపించుకుని మా భూములకు మమ్మల్ని రానివ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఈ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇది బాగా ఎక్కువ అయిపోతుంది. ఇంతకు ముందు అంతా పర్లేదు, కానీ ఈ మధ్య మరీ ఎక్కువ అయిపోతుంది. ఇది ముందు నుంచే వాళ్ళ వైఫ్కి దాడి ఉమా అనే ఆవిడకి దాడి సూర్యనాగేశ్వరి ఈ ఆస్తి పని కన్ను ఉండడం వల్ల ఇవన్నీ చేస్తున్నారండి. ఈ మధ్యకాలంలో మమ్మల్ని ఎక్కువ మంది బాధ్యతలు వస్తే వీళ్ళందరూ కోర్టులు చుట్టూ తిరగలేదు, సో ఇది ఇది అలా వదిలేస్తారు అనే ఉద్దేశంతో మమ్మల్ని రాకుండా, మమ్మల్ని ఊర్లోకి రానివ్వకుండా ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు, దొంగ ఫేక్ అన్నీ సృష్టిస్తున్నారు.
నా పేరు బాగల్ రాజేష్ అండి. నాది అనకాపల్లి. గత ఒక పది సంవత్సరాలు నాకు ఇతను పరిచయం అయ్యాడు. ఒక ఐదు సంవత్సరాల దాకా బాగానే ఉన్నారండి. దాడి సూర్య నాగేశ్వరరావు అనే వ్యక్తి పది సంవత్సరాల కిందట నాకు పరిచయం అయ్యి ఒక ఐదు సంవత్సరాలు అంతా బాగానే ఉండి అన్నీ పరిచయం చేసుకొని నన్ను నమ్మించారండి. దాని తర్వాత వ్యాపారాలు ఉన్నాయని చెప్పేసి వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టించారండి. ఆయన ఏది ఒక రూపాయి కూడా వ్యాపారంలో పెట్టుబడి పెట్టకుండా నా చేత పెట్టుబడి పెట్టించి ఆ వ్యాపారంలో లాభం వస్తే తీసుకోవడానికి, లేదంటే సైడ్ అయిపోవడానికి ఇలాగే చేశారు. ఒక నాలుగైదు వ్యాపారాలు నా చేత చేయించారు. ఒక గ్రైనైట్ వ్యాపారం చేయించారు, బెల్లం జాగిరి వ్యాపారం చేయించారు, రియల్ ఎస్టేట్ అని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దించారండి. ఆయన ఇంటి పక్కన సైటు నా చేత కొనిపించి మళ్ళీ అది డాక్యుమెంట్ వ్యాపారంలో డబ్బులు సరిపోవని చెప్పేసి మళ్ళీ ఆ డబ్బులు తీసుకొని పెట్టుబడి చేస్తానని చెప్పేసి పెట్టుబడి పెట్టకుండా వ్యాపారం చేయలేదండి. ఇంక లాస్ట్కి మొత్తం అన్ని వ్యాపారాలు చేసి లాస్ అయిపోయామని చెప్పేసి ఖమ్మంలో గ్రైనైట్ వ్యాపారం ఉందని చెప్పి నన్ను అక్కడికి తీసుకెళ్లారండి. గ్రైనైట్ వ్యాపారం ఉందని నన్ను అక్కడికి తీసుకెళ్ళి వ్యాపారం చేయించి నా దగ్గర డబ్బులు సరిపోవని చెప్పేసి ఇక్కడ ఉన్న ల్యాండ్స్ అన్నీ అమ్మించి ఇక్కడ అక్కడ పెట్టుబడి పెడతామని చెప్పేసి నన్ను నమ్మించి అక్కడ మొత్తం అంతా ఆర్పేశారండి. అదే కాకుండా మళ్ళీ అక్కడ గ్రైనైట్ వ్యాపారం దగ్గర అక్కడ వ్యాపారస్తుల దగ్గర నలభై యాభై లక్షల దగ్గర దగ్గర తీసుకొచ్చారండి. తీసుకొచ్చి వ్యాపారం పెట్టుబడి చేస్తానని చెప్పి అక్కడ చేయకుండా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అక్కడి నుంచి వచ్చేసారు. చాలా రోజుల నుంచి నేను అడిగాను, ఎందుకంటే వెళ్ళట్లేదని అంటే అక్కడ వ్యాపారం అవ్వట్లేదండి, అది అక్కడికి వెళ్తే వాళ్ళు తంతారని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి అక్కడ డబ్బులు ఇవ్వలేదండి. వీళ్ళు సొంత డబ్బులకి సొంత ఖర్చులకి వీళ్ళు మొత్తం నా దగ్గర డబ్బులంతా తీసేసుకొని వ్యాపారం చేయడం మానేశారండి. నాకున్న వ్యాపారం నేను శుభ్రంగా నేను చేసుకున్నాను, నన్ను అక్కడ తీసుకెళ్ళి ఇరికించి వాళ్ళు వచ్చేసారండి.
పేరు దాడి సత్యవతి, మా ఆయన గారి పేరు దాడి అచ్చిబాబు. ఆయనకి హెల్త్ ఇష్యూ బాగాలేక మేము వైజాగ్లో ఉన్నామండి. ఇవన్నీ మా మరిది అన్నీ చేస్తున్నాడు.
గట్టిగా
మా పిల్లలని కూడా బాధ పెట్టి అన్ని పనులు చేసాడు. ఇవన్నీ ఆ గేదెలు సత్యనారాయణ అన్న అతనితోనే అన్నీ చేయిస్తున్నాడు. ఆయన కూడా మొన్న మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా ఆయన వచ్చాడు. ఆయన అన్నీ చేస్తున్నాడు. దయచేసి మాకు, నేను ఎంత వయసు అరవై సంవత్సరాలు, మా ఆయన గారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆయన కదలలేరు, ఎక్కడికి రాలేరు. ఆయనకి అన్ని పనులు చేసుకొని అన్నీ చేసుకొని రావాల్సి వస్తుంది.
ఆ దాడి ఉమా ఉందే, అది మరీ అదే అన్ని పనులు చేసింది. మొన్న మేము మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయని కట్నం గురించి డబ్బు అదే మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని అడగడానికని అంటే మా ఆయన గారిని కొట్టాడు. నీకు ఎవడి భూములు అప్పులున్నా ఒక పైసా ఇవ్వనివ్వలేదు. మొన్న మొన్న ఏవో చేస్తే వెళ్ళి అడిగితే మా ఆయన గారిని కొట్టాడు. ప్రతిసారి ఏదో ఒకటి చెప్పడం, పిల్లలు భయపించి, చిన్నపిల్లలప్పుడు మేము మీ పిల్లలు చంపేస్తాను నువ్వేమైనా చేసావంటే ఒకరోజు తోటలోకి తీసుకెళ్ళి చంపేస్తానని బెదిరించాడు. ఫ్యాక్టరీలోకి తీసుకెళ్ళి అక్కడ చంపేస్తానని బెదిరిస్తే ఇవన్నీ పిల్లలు కదా, చిన్నపిల్లలు భయపడతారని మాకేమీ చెప్పలేదండి అతను. ఇప్పుడు మా అతను మానసికంగా మంచం మీద పడి ఉన్నారు, నడలేరు, చేయలేరు.
దాని మీద దొంగ డాక్యుమెంట్.
దాని మీద దొంగ డాక్యుమెంట్లు ఎప్పుడైతే కరోనా వచ్చి వాళ్ళ ఆయన వాళ్ళ నాన్న అన్నయ్యకి బాగోలేదని తెలిసిందో మొత్తం అన్ని డాక్యుమెంట్లు మార్చేసి అందరికీ అమ్మేసి అన్నీ చేసాడు. ఏమని అడిగితే వెళ్తే ఇక ఈ బాబు నేను మొత్తం మేము వెళ్తే కొట్టాడు మా ఆయన గారిని. దయచేసి మీరు మాకు న్యాయం చేస్తారని చేస్తున్నామండి బాబు. మాకు ఏదో రకంగా న్యాయం చెయ్యాలి మీరే.